ఈరోజు మనం పిల్లల మెదడు పదును పెట్టే ఒక పద వినోదం చూద్దాము. అస్తవ్యస్తంగా ఇచ్చిన అక్షరాలను సరియైన వరుసలలో పదాలుగా అమర్చండి. ఇందులో మొదటిది ప, డు, రు, కృ, క. ఇక్కడ అక్షరాలు అన్నీ అస్తవ్యస్తంగా ఉన్నాయి కదా. ఈ అక్షరాలను సరి అయిన వరుసలలో అమరిస్తే వచ్చే సరి అయిన పదం కృపాకరుడు. రెండవది ష్న, గ, తృ, మృ. సరి అయిన పదాన్ని కనుక్కోండి. మృగతృష్ణ. మూడవ పదం త, ద్వై, నం, వ. అర్థవంతమైన పదాన్ని కనుక్కోండి. ద్వైతవనం. నాలుగవది వ, లు, య, ను. ఈ అక్షరాలను సరి అయిన వరుసలలో అమరిస్తే వచ్చే అర్థవంతమైన పదం యవనులు.